నమస్కారం. ఈ రోజున జగన్మోహన్ రెడ్డి మీడియా ముందుకొచ్చి అంబటి రాంబాబుకి సపోర్ట్ చేస్తూ పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడుతూ ఎర్రి చూపులు చూస్తూ అతను అతనికి సపోర్ట్గా మాట్లాడుతుంటే నవ్వొస్తుంది. అతన్ని సన్మానం, అతన్ని పూలమాలలు వేయాలి అని చెప్పి పొగడాలి అని చెప్పి మాట్లాడుతున్నాడు. ఎందుకు నాయన, ఎందుకు పొగడాలి? ఆయన తిట్టే తిట్టు తిట్లుకా బూతులుకా? నీ వెనకాల ఉన్న పదకొండు మంది మంత్రులు ఆ, లేకపోతే ఎమ్మెల్యేలు వీళ్ళందరూ కూడా గెలిచిన వాళ్ళందరూ కూడా ఎక్కడ కూర్చుంటున్నారు వెళ్ళి? అసలు నువ్వెందుకు అసెంబ్లీకి వెళ్ళి ప్రశ్నించలేకపోతున్నావు? తిరుపతి లడ్డుల్లో అపవాదం జరిగింది, ఇన్ని కోట్ల ప్రజలు ఈ ప్రసాదాన్ని దీన్ని అపవిత్రం అయిపోయారని మా పవన్ కళ్యాణ్ గారు దీక్ష చేస్తే ఆ దీక్షను తప్పుపడుతూ మీరు మాట్లాడిన మాటలు జనాలని నిజంగానే సిగ్గుతో తలదించుకునే విధంగా చేస్తున్నాయి. అంత వెర్రిపప్ప. ఈ రోజున ఇంతకు ముందు నీకు తెలుగు ఒకటే మాట్లాడటం రాదనుకున్నావు, ఇప్పుడు ఇంగ్లీష్ కూడా రాదు. సిట్ రిపోర్ట్ ఇచ్చిన ఆ రిపోర్ట్ని చూసి కూడా నువ్వు జనాలు మభ్య పెట్టాలని చూస్తున్నావు. దాంట్లో కల్తీ నెయ్యి జరగలేదు, కల్తీ జరగలేదు నెయ్యిలు అన్నారు. నెయ్యే లేని దాంట్లో కల్తీ జరగలేదు అని అంటున్నావు అంటే మొత్తం పామాయిలు కెమికల్స్ కలిపి ఈ రకంగా జంతు వ్యర్థాలతో తయారు చేసిన కెమికల్స్ కలిపి నువ్వు జనాలు కాక నువ్వు ఈ రోజున వాళ్ళందరినీ మభ్యపెట్టడానికి, ఈ నీ వెనకాల ఉన్న నాయకుల్ని జనాలు చుప్పులతో కొట్టకుండా కాపాడటానికి నువ్వు చేస్తున్న ప్రయత్నాలు చూస్తుంటే ఇంకా నవ్వు వస్తా ఉంది. ఎందుకు నాయన మీ వాళ్ళందరూ కూడా ఆ మీ పార్టీలో ఉన్న నాయకుడు ప్రతి ఒక్కడు బూతులు మాట్లాడేవాళ్ళు. ఒక్కసారి వెనక్కి వెళ్ళి నువ్వు తిరిగేసుకొని చూసుకో, ప్రతి నాయకుడు బూతులు బూతులు మాట్లాడు. రోజా దగ్గర నుంచి ఆడవాళ్ళకు కూడా సంస్కారం నేర్పిలేని నాయకత్వం అనేది. నీ నాయకత్వాన్ని చూసి అందరు సిగ్గుతో తలదించుకున్నారు. నువ్వు ఉన్నప్పుడు ఏమి అభివృద్ధి చేసావని చెప్పి నువ్వు మాట్లాడుతున్నావు. ఈ రోజు ఈ కూటమి ప్రభుత్వం ఏం అభివృద్ధి చేసిందని అడుగుతున్నావు. నువ్వేం చేసావు చెప్పు ఒకసారి. నీ ఇంట్లో ఎలుకలు పట్టడానికి కోట్లు ఖర్చు పెట్టుకున్నావు, నీ కుక్కలు పెంచడానికి కోట్లు ఖర్చు పెట్టుకున్నావు, నువ్వు ఎక్కే విమానానికి కోట్లు ఖర్చు పెట్టుకున్నావు, నువ్వు తిరిగే తిరిగే తిరుగుళ్ళన్నిటికీ దేశవ్యాప్తంగా తిరిగే తిరుగుళ్ళన్నిటికీ కోట్లు దుర్వినియోగం చేసింది నువ్వా లేకపోతే ఈ ప్రభుత్వమా? ఈ ప్రభుత్వం వచ్చిన కాడి నుంచి ప్రతి ఒక్క నిమిషం కూడా వేస్ట్ చేయకుండా ప్రతి నాయకుడు కూడా అభివృద్ధి వైపే పరుగులు తీస్తున్నారు. నువ్వు ఉన్నప్పుడు మా పిల్లలు సిగ్గుతో తలదించు. రాజధాని ఏదంటే చెప్పలేక వెర్రి మొహాలు వేసుకొని చూసేవాళ్ళు మా వాళ్ళు. అలాంటిది ఈ రోజు నా రాజధాని ఏదంటే విజయవాడని గర్వంగా చెప్పుకోగలుగుతున్నాం. నువ్వు చేసిన అభివృద్ధి ఏంది ఒక్కటి చూపించి మాకు. ఆడవాళ్ళకి రక్షణ లేదు, ఏ రకంగా నువ్వు అభివృద్ధి చేశాను అని చెప్పి మాట్లాడుతున్నావు? సిగ్గుతో తలదించుకోవాలి. ఒక్క పని కూడా కంప్లీట్ చేయలేని నాయకుడు నువ్వు. నువ్వు ఇప్పుడు ప్రశ్నించే అర్హత కూడా కోల్పోయావు. నువ్వు ఇదివరకన్నా వచ్చి జనాల్లో తిరగటానికి ఏదో ఒకసారి గుర్తు ఇచ్చేవాళ్ళు అనుకుంటా. ఇప్పుడు నువ్వు మాట్లాడుతూ నీ వాళ్ళని సపోర్ట్ చేస్తుంటే కనీసం నువ్వు ప్రజల్లో కూడా తిరగలేవని హెచ్చరిస్తున్నావు. అంతేకాకుండా పోలీసుల్ని గుడ్లెప్ప తీసి కూర్చోబెడతాను అంటున్నావు. నువ్వు గుడ్లెప్ప తీయడానికి వాళ్ళకి ఇంట్లో వాళ్ళ ఆడవాళ్ళు లేరా? ఎప్ప తీసి వాళ్ళు ఉతుక్కోవటం చేత కదా? మీ పదకొండు మంది నాయకుల చేత ఉతికిస్తావా గుడ్లు తీసుకొచ్చి? ఏం లాస్ట్కి ఏ పని లేదని ఆ పని అప్పచెప్పేటట్టున్నావు నువ్వు వాళ్ళకి పాపం. ఈ రకంగా ముందు వాళ్ళకి సంస్కారం నేర్పు నాయన. నువ్వు నాయకుడు అయితే సరిపోదు, నీ నాయకత్వంలో సంస్కారాన్ని వాళ్ళకు ఒక క్రమశిక్షణ నేర్పించు.
బయటకు వచ్చినప్పుడు మీడియా ముందు కానీ లేకపోతే ప్రజల ముందు కానీ పద్ధతిగా మాట్లాడే విధానం నేర్పించు. ఇవేమీ చేత కాదు. నువ్వు చేసిన తప్పులు కప్పిపుచ్చుకోవటం కోసం ఇంకెవరినైనా సరే బురద బురదలతో ఒకటే నీకు చేతనైంది. నువ్వు ఇప్పటికైనా సిగ్గు తెచ్చుకొని నువ్వు చేసిన ఒక్క అభివృద్ధి పని కూడా బయటకు నువ్వు చెప్పలేని పరిస్థితి, నీ నాయకులు కూడా చెప్పలేని పరిస్థితి. మొదటి నుంచి కూడా పవన్ కళ్యాణ్ గారు నేను ఎన్ని మాట్లాడిచ్చావు, వాళ్ళ ఇంట్లో ఆడబిడ్డలను ఎన్ని మాట్లాడిచ్చావు, వాళ్ళ ఇంట్లో ఆడవాళ్ళని ఎన్ని మాట్లాడిచ్చావు? ఆయన ఏ రోజైనా మీ ఇంట్లో ఆడవాళ్ళని కానీ మీ బిడ్డలను కానీ ఆడవాళ్ళని కానీ ఎవరినైనా కించపరిచి మాట్లాడాడు ఎక్కడన్నా మీడియా ముందు? ఎవరిని మాట్లాడాల, మమ్మల్ని కూడా మాట్లాడేలా, అందరినీ కట్టుదిట్టం చేశాడు. ఎవ్వరు కూడా మాట్లాడటానికి లేదు. క్రమశిక్షణని అందరూ అమలు చేయాల్సిందే, నా నాయకత్వంలో ఇది ఉండాల్సిందే, దాడులు కూడా చేయటానికి లేదు అని చెప్పి ఎప్పటికప్పుడు మమ్మల్ని ఆయన కంట్రోల్ చేసేవాడు. మీ నోటి దూల వల్ల, మీ ఈ నోటి దూల, ఈ తొందరపాటు వల్లనే మీకు జనాలు బుద్ధి చెప్తున్నారు వచ్చి.